రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రూప్-2 పరీక్షలు పకడ్బందీగా జరుగుతున్నాయని అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ తెలిపారు. ఆదివారం ఉదయం తాడూరు పోలీస్ హెడ్ క్వార్టర్ వద్ద గల స్ట్రాంగ్ రూమ్ నుంచి గ్రూప్-2 పరీక్షలో ప్రశ్న పత్రాల తరలింపు ప్రక్రియను అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, అదనపు ఎస్పీ చంద్రయ్యతో కలిసి పరిశీలించారు. అనంతరం తంగలపల్లి మండలంలోని తాడూరు గ్రామంలో Saraswati English medium high school, సిరిసిల్లాలోని గీతానగర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాలలో జరుగుతున్న గ్రూప్-2 పరీక్షలను అదనపు కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రూప్-2 పరీక్షలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని, పోలీసులు బందోబస్తు నడుమ స్ట్రాంగ్ రూమ్ నుంచి ప్రశ్న పత్రాలను పరీక్ష కేంద్రాలకు తరలించామని అన్నారు. పరీక్ష కేంద్రంలో గ్రూప్-2 పరీక్షలు సజావుగా జరుగుతున్నాయని, ఎక్కడ ఎటువంటి సమస్య రాలేదని, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్దేశించిన నిర్ణయాలను పాటిస్తూ పకడ్బందీగా గ్రూప్-2 పరీక్షలను రాజన్న సిరిసిల్ల జిల్లాలో నిర్వహిస్తున్నామని అన్నారు.